అమరావతిలోని వెంకటపాలెం సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు సందర్శించారు. సాధారణ భక్తుడి వలె నడుచుకుంటూ టీటీడీ చైర్మన్ దర్శనానికి వెళ్లారు. ఆలయంలో భక్తులకు కల్పించిన సౌకర్యాలను పరిశీలించారు. కొందరు సిబ్బంది తీరుపై మండిపడ్డారు. దేవదేవుడి అలంకరణ, క్యూ లైన్ల ఏర్పాట్లపై స్థానిక అధికారులు, సిబ్బందిపై ఆయన మండిపడ్డారు. ఆలయ ఉద్యోగులు ఇలాంటి నిర్లక్ష్యాన్ని వహిస్తే కఠిన చర్య తీసుకుంటామన్నారు. ఇకపై దేశంలోని అన్ని శ్రీవారి ఆలయాలను ఆకస్మికంగా సందర్శించాలని చైర్మన్ నిర్ణయించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలన్నారు.